ఫ్యాంటాస్టిక్, ఎక్స్ట్రాడినరీ, తిరుగే లేదు. ఇటువంటి గేము, ఇటువంటి టీము లోకంలో నేను ఇంతవరకు చూడలేదు. అయ్యో వామ్మో! దద్దీలు దద్దీలు, 11 మంది దద్దీలు. నాకు తెలియక అడుగుతున్నాను, మీరందరూ అసలు ప్లేయర్సా? అలా చెప్పుకోవడానికి మీకు సిగ్గుగా లేదు? ఏంటి కాళ్ళతో గ్రౌండ్ క్లీనింగ్ చేస్తారా? క్లీనింగ్ కొంచెం వయ్యారంగా తనండి, లేకపోతే బంతికి నొప్పుడుతుంది. భయం, బుడత ఆటగాళ్ళని చూసి భయం. సరిగా పాస్ చేయడం తెలీదు, సరిగా డిఫెండ్ చేయడం తెలీదు. Fools fools. ఏంటంటే ఏంటి ఆ చూపేంటి? ఇకంతే, అందరూ వచ్చిన దారిని వెళ్ళటమే. గో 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 గో, మీనాక్షికి పెళ్లి సంబంధం చూడమనండి. కీర్తన పో, వెళ్ళు. పీటీ టీచర్ జోగని కోసం ఎదురు చూస్తుంది, పో. అదేగా నీకు కావాల్సింది. Waste, total waste, finish. ఎక్కడ పోచమ్మా, ఎక్కడ? ఏ అయ్యో, నువ్వు తినమ్మా, బాగా తిను.
లేదు కోచ్,
తిండిపోతు తిండిపోతు. తినటానికి మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళడం తెలుసు. గ్రౌండ్ లో పరిగెత్తమంటే నీ కష్టం కదూ. పరిగెత్తు అంటే చాలు దొర్లుతావు. ఏంటిది, ఏంటి ఇది?
కోచ్ మీరలా మాట్లాడకండి కోచ్.
మింగుతున్నావుగా, ఏదో పని చేయొద్దు.
కోచ్ మీరలా మాట్లాడకండి కోచ్. మిమ్మల్ని మా నాన్నలా చూసుకుంటున్నాను కోచ్.
గుండమ్మ గుండమ్మ.
వద్దు
ఏ అవునే అంటానే నిన్ను, 1000 సార్లు అంటానే నిన్ను. గుండమ్మ గుండమ్మ, ఏం చేస్తావే? ఏ ఈ కోపాన్ని గ్రౌండ్ లో చూపించు, నా ముందు ఎగరడం కాదు.
కోచ్, ఎవరిని పట్టుకొని గుండమ్మ అంటున్నారు?
ఏ నిన్ను చూసి అంటున్నానే, గుండమ్మ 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 గుండమ్మ.
కోచ్, సబ్స్టిట్యూట్ ప్లేస్ లో కూర్చోబెడితే నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
ఏంటి మైకేల్ అలా మాట్లాడావు?
నిప్పు రాజేశాను. నెక్స్ట్ 40 నిమిషాలు ఆడపిల్లలు ఆడపులులే ఆడతారు చూడు. గుండమ్మ.
కోచ్.
3-1గా మణిపూర్ లీడ్ లో ఉన్న ఆంధ్ర ఇన్నింగ్స్ ఆడటం ప్రారంభించింది. గేమ్ ఇప్పుడే వేగం పుంజుకుంది.
ఇప్పుడు కీర్తన చక్కగా పైన లూప్ చేశారు. అలాగే ముందుకు వెళ్లి ఒక గోల్ కొట్టగలరా? రైట్ ఫ్లాంక్ లో చాలా మంచి మూవ్మెంట్ ఇది. క్రాస్ కోసం వెయిట్ చేస్తున్నారు అనిత. అండ్ కీర్తన నుంచి వస్తుందా క్రాస్? 2-3 అని కొంచెం కొంచెంగా మళ్ళీ ఆంధ్ర టీం పుంజుకుంటోంది. కానీ మ్యాచ్ పూర్తవడానికి ఇంకా కొన్ని క్షణాలు మాత్రమే మిగిలిన్నాయి.
Look at me, look at me. వీపు వెనుకున్న నీ పేరు కోసం ఆడొద్దు, గుండెల్లో ఉన్న నీ ఊరు కోసం ఆడు. మీరు వేసే ఒక్కొక్క గోల్ మీ గోల్ కాదు, మీ టీం గోల్. మిమ్మల్ని సపోర్ట్ చేసే ఆడియన్స్ గోల్, మన స్టేట్ గోల్.
ఎక్స్ట్రా టైం ఇచ్చినా సరే స్కోర్ 3-3గా ఈక్వల్ గా ఉన్నందువల్ల పెనాల్టీ ఇచ్చి తీరాలి కదా.
ఖచ్చితంగా పెనాల్టీ షూట్అవుట్ చాలా రసవత్తరంగా ఉంటుంది. రెండు జట్లకి ఇప్పుడు తలా 5 తడవలు ఆపర్చునిటీ ఉంటుంది గోల్ కొట్టడానికి. ఈ పెనాల్టీ షూట్అవుట్ లో గెలిచిన వాళ్ళే champions. It's a goal. Andhra team first penalty kick coming up and Meenakshi.
ఇప్పుడు సెకండ్ పెనాల్టీ కిక్ ని ఇవ్వడానికి మణిపూర్ టీం కెప్టెన్ హేమ వచ్చారు.
Yes, that's a goal. Anitha fantastic గా ఫినిష్ చేశారు. 2-2. నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందా అని మొత్తం స్టేడియం స్తంభించుకుపోయింది. మణిపూర్ తన ఛాన్స్ ఉపయోగించుకుంటోంది. And that's the goal.
And that's the goal again from Manipur.
ఇది Andhra team chance, high pressure opportunity. మళ్ళీ the match is still very much alive. Andhra team captain Keerthana ఈ టోర్నమెంట్ మొత్తం ఎంతో Consistent గా, ఎంతో గొప్పగా ఆడుతూ వస్తున్నారు.
Come on Keerthana.
And that's a sensational save. So Andhra team కి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ ఆఖరి పెనాల్టీని కన్వర్ట్ చేయగలిగితే టైటిల్ ని గెలుచుకున్నట్టే.
నిన్ను కందకుండా కళ్ళల్లో పెట్టి చూసుకునే భర్త దొరికాడు. ఇంతకన్నా కోరుకునే కలే ఉంటుంది చెప్పు గాయత్రి.
నిన్నందరూ మంచి కోడలని మెచ్చుకోవాలి. అదే నీకు పెద్ద మెడల్.
ఈ ఆటలు గీటలు మగవాళ్ల వ్యవహారం. వంటగది ఒక్కటే ఆడదాని రాజ్యం. అందులో నువ్వేం సాధించగలవో సాధించు.
కోచ్, నా కడుపులో ఉన్న బిడ్డ నా కలని విచ్ఛిన్నం చేయదు. తాను విచ్ఛిన్నం కాదు.
బిగిలో కప్ప ముఖ్యం బిగిలో.
క్షణములో చరిత మారిందా, క్షణములోని క్షణము కారణము కోరెనుగా, కారణములే చిన్నబోయే సమయం భారమే తీరి కన్నీరై జారగా, ఉనికి చాటామే.
గట్టిగా గట్టిగా వినపడలా.
కలలనే నిజమిలా కళ్ళ ముందు కలుసుకున్న వేళ, తడిసెనే మనసులో అలసిపోని జ్వాల,
నా పిల్లలు గెలిచారు.
పథకమే పథకమే ఇచ్చే హేళ, గెలిచెనే గెలిచెనే ప్రయత్నమే ఇవాళ. ఓ పలసెని, ఓ గెలుపెగసెని, వేదనే సాధనౌవగా, కన్నీరాయనే కన్నీరాయనే.